డియర్ సినీ ఆర్టిస్ట్, మీరు మా మాస్టర్ని అటాక్ చేసి కొట్టాలి,
కానీ దెబ్బలు తగలకూడదు,
డమ్మీ కత్తులే వాడాలి, అప్పుడు మేము అడ్డుపడతాం, మమ్మల్ని కొట్టాలి.
చిన్న గీత కూడా పడకూడదు.
మాకు కూడా దెబ్బలు తగలకూడదు.
ఇదంతా మేము వీడియోలో షూట్ చేస్తాం, కెమెరాని మాత్రం కవర్ చేయకండి.
మేము విజిలేసిన వెంటనే అందరూ పారిపోవాలి. 5 బేటాలు తీసుకోండి, కానీ no take two,
తీసుకోండి.
single take. Good.
దీంతో లెక్చరర్ ని కాపాడిన డాషింగ్ స్టూడెంట్స్ అని మనకి నేషనల్ లెవెల్లో పిచ్చ పబ్లిసిటీ వస్తుంది.
Ready for murder. Dummy.
ఇదిగో ఓ bundle paper, pen, pencil, scale ఇవ్వు.
No sir.
లేకపోతే లేదని చెప్పచ్చుగా, దానికి కొట్టు మూసేయాలి. రెస్పెక్ట్ లేదు. ఇదిగో mister, ఓ bundle paper, pen, pencil. Shop మూసేస్తున్నారు. ఈరోజు ఏమైనా బందా? ఎవడు బందులు చేస్తాడో, ఎవడు ధర్నాలు చేస్తాడో, ఎందుకు చేస్తారో ఎవరికి తెలియదు. ఎందుకైనా డెమోక్రసీ. ఏంట్రా ఇది? రోడ్డా పార్కా? దున్నపోతుల నుంచి అడ్డంగా. Useless fellows, senseless fellows. ఏ ఏంటిది? నో పార్కింగ్ లో పెట్టావు. తీ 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 తీ.
ఆగునా నా జరాగు.
సగం ట్రాఫిక్ జామ్స్ వీళ్ళ వల్లే అవుతున్నాయి. ఏయ్ గివ్ రెస్పెక్ట్. మిమ్మల్ని మీరెవరి మనుషులు నాకు తెలుసు. మిమ్మల్ని వదలను, మిమ్మల్ని కోర్టులో నిలబె
మన ఏరియాలోనే వేయాలి.
కాదు, ఆ ఏరియాలోనే వేస్తా.
మనసా, మర్డర్ నా అగ్రిమెంట్.
నాకు ఒప్పందం ఉంది.
ఏమైంది? ఏయ్, ఈయనే ఎన్నో ఉంటాడు, ఎత్తుకుండ్రా, ఎత్తుకుండ్రి.
నువ్వు నా ఏరియాకి ఎందుకు వచ్చావు?
నా మర్డర్కి నువ్వు ఎందుకు వచ్చినావు?
స్టూడెంట్స్ రా, కామ్గా ఉండండి.
వాళ్ళు పోయేదానిక కామ్గా ఉండండి.
ఏంట్రా మన వాళ్ళు ఇంకా రాలేదు?
వాళ్ళకి తెలియకూడదు.
చీరెంత?
వాళ్ళ నెలని వాడిని ఎత్తుకుండ్రి.
అలాగేనండి.
మాస్టర్ గారిని మేము సేవ్ చేయడం డైనమిక్ గతి.
లో యాంగిల్, టాప్ యాంగిల్ బాగా రావాలి.
క్లోజప్లు, జూమ్లు బాగా ఏది మిస్ అవ్వకూడదు.
రే, మన మాస్టర్ ఇంకా రాలేదేంట్రా?
మన జూనియర్ ఆర్టిస్టులు కూడా ఇంకా రాలేదురా.
Camera rolling sir.
నువ్వు ఉండరా బాబు.
బాయ్స్, నేను ఇక్కడ ఉన్నాను, ఈ లోపల ఉన్నాను. సమయానికి వచ్చాను బాయ్స్.
సార్, మీరు ఇంట్లో ఉన్నారేంటి?
Don't shout loudly. బయట గుండాలు, డేంజర్, మా మీద అటాక్.
అయితే మన వాళ్ళు అటాక్ స్టార్ట్ చేశారన్నమాట.
బ్లడ్ వచ్చేలా కొంచెం గట్టి కొట్టారేంటి?
Go boys, call the police.
దీని పోలీస్
వాళ్ళు ఎవరో నోట్ చేయండి.
మీరు రండి సార్, మీకేం భయం లేదు.
మేము ఉన్నాం కదా సార్.
రండి, రండి సార్.
బాయ్స్.
ఏం
మీరు పైకి వచ్చేయండి సార్. రండి సార్, మేమున్నాం.
ఏంట్రా?
మిమ్మల్ని మనం బుక్ చేసిన వాళ్ళకి ఎక్కువే వచ్చారు ఆర్టిస్టులు.
ఏ వీడియో అంత కరెక్ట్ గా తీసారా? జై వీర హనుమాన్.
ఏంట్రా నిజం కొడుతున్నారు ఇల్లు?
సార్, మీరు బుక్ చేసిన వాళ్ళు షూటింగ్ వెళ్ళిపోయారట, ఫోన్ చేశారు. వీళ్ళు ఒరిజినల్.
Original sir.
వాడి ఆత్మహత్య పోలీస్ డిసైడ్ చేయలేక కనిపెట్టే బాధ్యత పోలీస్ కుక్కలకు అప్పగించారు.
అటెళ్తారేంటి? అది పెద్ద మనిషి గారి ఇల్లు. Danger. Come back, come back, pull the dogs. అయ్యో, అటెళ్తారేంటి? అది మంత్రి గారి ఇల్లు. మీ డాగ్స్ బ్యాన్ చేస్తారు. Come back, pull the dogs. అటెక్కడికి? అది బుద్ధుడు గారి ఇల్లు. Come back, come back.
Morning Hyderabad. ఏంటయ్యా అలా స్టన్ అయిపోయి చూస్తారు? పోలీస్ కార్ని పోలీసే డ్రైవ్ చేయాలి, ఇంకొకరు డ్రైవ్ చేయకూడదు. That's my policy I say. ఏంటయ్యా కరెంట్ షాక్ తిన్న కాకులు అయిపోయారు? What happen?
ఇది పోలీస్ ప్రోటోకాల్ సార్.
ఆఫీసర్స్ లోపలికి వెళ్లేదాకా భూకంపం వచ్చినా కదలం సార్.
అబ్బా, ఓ సారీ సారీ, మర్చిపోయాను. ట్రైన్ లో నాతో పాటు ఐశ్వర్య రాయ్ వచ్చింది. స్టేషన్ లో సెక్యూరిటీ ప్రాబ్లం వస్తే నా కార్లో తీసుకు. ఒకసారి అమితాబ్ బచ్చన్ ఫోన్ చేయాలి. ఫోన్ ఎక్కడ?
లేదండి.
లేదు సార్, ఊరికే జోక్ చేశానయ్యా. మీ ప్రోటోకాల్ ఎంత స్ట్రాంగ్ గా ఉందో అని.
Sorry sir.
Aishwarya Rai తయారైపోయి మీ డిసిప్లిన్ డిసిప్లిన్.
సార్, మీరు నాంపల్లి స్టేషన్లో దిగుతా ఉన్నారు కదా సార్? మిమ్మల్ని రిసీవ్ చేసుకుందాం అక్కడికి వెళ్ళాను సార్, కానీ మీరు
సికింద్రాబాద్ లో దిగారు, ట్యాక్సీలో వచ్చారు. ఏ సికింద్రాబాద్ లో దిగకూడదా? సికింద్రాబాద్ హైదరాబాద్ లో లేదా లేకపోతే సైరన్ ఒకటి. ఇలా గుయ్యని సైరన్లు కొట్టుకుంటూ తిరిగేది దొంగల్ని పట్టుకోవడానికా, పారిపోండి అని చెప్పడానికా? ఈ రోజు నుంచి నో సైరన్స్, నో సౌండ్స్, అంతా సైలెంట్ గా జరిగిపోవాలి.
Good morning sir.
వాహ్, బ్యూటిఫుల్. నేరం చేసి పోలీస్ స్టేషన్కి వచ్చిన పుత్తడి బొమ్మల సాంప్రదాయంగా ఉన్నావు. సూపర్. ఏం తప్పు చేశావు? సెక్షన్ ఏంటి? బెయిలా, నాన్ బెయిలబులా? Come on come on speak.
Sir sir, ఈవిడ మన స్టేషన్ వేసి ఝాన్సీ గారు సార్.
ఓ సారీ ఝాన్సీ అక్కయ్య. మరేంటి శారీ?
సార్, ఇవాళ శ్రావణ శుక్రవారం అని.
శ్రావణ శుక్రవారం అయినా కార్తీక సోమవారం అయినా మనం యూనిఫామ్ లోనే రావాలి.
Yes sir.
Suppose నువ్విలా చీరలో దొంగను పట్టుకున్నావు అనుకో, ఒకవేళ వాడిని చేయి పట్టుకుంటే ప్రేమలో పడ్డ దొంగ పోలీస్ అని మీడియా పబ్లిసిటీ చేస్తుంది.
sir,
ఇది మనకు అవసరమా? సో రేపటి నుంచి Yeah, you got my point.
యూనిఫామ్ లోనే వస్తాను sir.
Check ఇండియా.
ఇండియాలే.
సార్.
ఎవడీడు?
సార్, వీడు పెద్ద కేడీ sir.
No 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 no, నన్ను కేడీ అంటే మా క్యాడర్ ఒప్పుకో సార్.
అబ్బో.
ఇప్పటిదాకా 999 దొంగతనాలు చేశాను సార్. 1000వ దొంగతనం కూడా పూర్తి చేసి గిన్నీస్ బుక్ లోకి ఎక్కి రాబరీకి రాజీనామా చేసి రాజకీయాల్లో చేరదాం అనుకున్న టైంలో మన వాళ్ళకి టపక్ మంది దొరికిపోయాను sir.
Very interesting, bring him out.
Check they India.
ఇంత తెలియగలవాడివి ఎలా దొరికిపోయావురా?
1000వ దొంగతనం ఇంతకన్నా గొప్పగా చేయాలని దొంగ నోట్లు ప్రింటింగ్ చేశాను సార్.
అబ్బా.
తాగిన మత్తులో నోటు మీద గాంధీ బొమ్మకు బదులు నా బొమ్మని, గవర్నర్ సంతకానికి బదులు నా సంతకాన్ని పెట్టాను, దొరికిపోయాను సార్. మీరు గనక నన్ను వదిలిపెడితే ఈసారి పర్ఫెక్ట్ గా ప్రింటింగ్ చేసి 25% మన పోలీస్ స్టేషన్ వీక్లీ ఇచ్చుకుంటాను sir. All country notes.
Very good. మాట మీద ఉంటావా?
ఎవ్రీ మంత్ ఇంక్రిమెంట్లు కూడా ఇస్తాను సార్.
ఎక్సలెంట్. Check they.
అదేంటి సార్ అంత పెద్ద క్రిమినల్ వదిలేశారు?
ఒరే మీ హైట్లకి మీకు పోలీసు ఉద్యోగాలు ఎవడిచ్చాడు రా?
అది పుట్టివాళ్ళ రిజర్వేషన్ కోటాలో మరుగుజ్జుల డిస్కౌంట్ లో వచ్చింది సార్.
ఏం చేయలే కానీ ఇంకో మాట చెప్పా.
మా హైట్లు తక్కువ కదండి, అందుకని చేతుల్లో వెయిట్లు ఎక్కువ పెట్టి నిర్ణయం జాయిన్ అయ్యాను.
ఇది అసలైన కేక.
ఆయన్ని మీరే రెచ్చగొట్టారు. కానీ మీ విద్యార్థుల బలం వెనుకుంటే ఇప్పటి వరకు ఎవరు ఓడిపోలేదు. మీరందరూ రెస్పాన్సిబిలిటీ లేకుండా ప్రతిదీ వేళకోళంగా తీసుకోవడం వల్ల, జరిగేది ఆలోచించకుండా అల్లరి చిల్లరగా బిహేవ్ చేయడం వల్ల ఈ అరాచకం జరిగింది.
అవును మేడం, ఒకప్పుడు దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన నాయకుల ముసుగులు వేసుకుని అల్లరి చేశాం, వాళ్ళని వేలాకోలం చేశాం.
ఈ రోజు నిజంగానే వాళ్ళ ఉద్రేకమే మాలో పూని ఈ అన్యాయాన్ని ఎదిరించమంటుంది. వాళ్ళని విడిచిపెట్టాం మేడం.
అప్పుడు మిమ్మల్ని తెగ నరుకుతారు. మీ అందరినీ ఉగ్రవాదులంటారు, రౌడీలంటారు. మీ అంత సిన్సియర్ గా మన దగ్గరున్న సాక్ష్యాన్ని కాపాడే నిజాయితీ పరుడెవరో అలాంటి వ్యక్తికి ఈ సాక్ష్యాన్ని అప్పగించాలి.
ఏంట్రా ఈ ఐదు శనక్కాయల చల్లగా ఉంటే ఏడు శనక్కాయలు అంటున్నావేంటి?
వేడిగా ఉంటే వేడి శనక్కాయలండి, చల్లగా ఉన్నాయనుకోండి వేరు శనక్కాయలండి. తెలుగులో ఇటు చెప్పచ్చండి, అటు చెప్పచ్చండి. హాయ్.
ఇది ఏడు శనక్కాయ అంటే.
సార్, ఇక్కడ కొత్తగా వచ్చిన ఏసీపీ మీరేనా సార్?
కొత్తగా వచ్చినా వస్తానన్నా వచ్చేసినా మా ఎంట్రీ కంట్రీ మొత్తం చెప్పుకునేలా ఉంటుంది. Yes, what can I do for you?
Sir, మా కాలేజీలో సత్యమూర్తి అనే లెక్చరర్ ఉండేవారు సార్. ఆయన్ని దారుణంగా చంపేశారు
సార్. జరిగి చాలా రోజులైంది. పిచ్చోడి ఆత్మహత్యని కేసు క్లోజ్ చేసేశారు.
కొత్తగా వచ్చారు, మీరైనా కేసు రీఓపెన్ చేస్తారని ఎంతో హోప్తో వచ్చాం. అవును సార్, ఈ హత్య వెనకాల లోకల్ గుండాలు, రాజకీయ నాయకుల హ్యాండ్ ఉంది సార్, ఉంది.
ఈ కేసును ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
మరి మీరెందుకు పట్టించుకుంటున్నారు?
మా కళ్ళ ముందే సార్, మేము చూస్తుండగానే చంపేశారు. కుక్కని తగలబెట్టినట్టు తగలబెట్టేశారు సార్.
అవును సార్,
అవును sir, we are sure about it.
Cool cool cool. పోలీసుకు కావాల్సింది ఈ అరుపులు కాదు, ఆధారం.
అది ఉందా?
ఉంది సార్.
ఓ
ఆధారం నా దగ్గర ఉంది సార్.
ఓ తీయండి తీయండి.
మిస్టర్, ఏంటి మేడం మీద చేశారు?
Hello, this is too much.
తీయండి, ముందు చేయి తీయండి.
Okay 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 okay. నాదే ఉందయ్యా, ఎవరైనా ఆధారం మీదే కదా ఆనుకునేది. అది తన దగ్గర ఉందండి, అందుకే just like that, just like that. తొందరగా ఇచ్చేయండి, వాళ్ళు నా మీద సీరియస్ అవుతున్నారు. కాలేజీలో ఉన్నప్పుడు మేము కూడా స్పీడే బాబు. జర్మన్ మేడ్లా ఉంది. ఇదేనా ఆధారం?
అవునండి.
ఇక్కడ ఇంకా చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళకెందుకు ఇవ్వలేదు?
ఎవరి మీద నమ్మకం లేక.
ఏంటో నా మీద అంత నమ్మకం?
మీరే మా ఆఖరి నమ్మకం.
Thank you, thank you. ఈ మాత్రం ఆధారం చాలు, ఇరగ్గొడతా. వాళ్ళని 24 గంటల్లో ఇక్కడ తీసుకొచ్చి నా కాలు కిందేసి తొక్కేస్తా. మీరు వెళ్ళిపోండి.
Thank you sir. Thank you.
Thank you sir.
ఆగండి, 28 గంటలు కావచ్చు, అల్లరి చేయకూడదు. Okay, <laughs> come on. Thank you.
Thank you.
రేయ్ నా కాయలేరా?
సార్. ఇవిగోండి సార్.
ఈ కాదురా, దుమ్ దుమ్ పుల్లా దుమారి పుల్లా. ఈ కాయలరా, భయపడకా. సిటీలో ఎలాంటి ఇంకేమున్నాయిరా?
2000 బళ్ళు ఉన్నాయండి.
అందరికీ చెప్పు, సిటీలో ఒక కూల్ ఆఫీసర్ వచ్చాడు, ఏ వస్తువైనా సరే 50% ఇస్తే ఓకే.
Thank you sir. వేడి వేడి
ఏయ్, చల్లటి కాయలు, చల్ల చల్లటి కాయలు.
చల్ల చల్లటి కాయలే, చల్ల చల్లటి కాయలే.